హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మన ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, నేను రోజు నా పనులు ఎలా చేసుకుంటాను అనేది కదా. అయితే నేను ఇక రోజు ఇట్లాగనే మార్నింగ్ నేను ఫైవ్కే లేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా చిన్న పాప ఉంది కదా, తనకి వన్ ఇయర్. నేను అంటే ఇంతసేపు బట్టలు ఉతికిందాక ఆమె అయితే అసలు ఆగదు, ఏడుస్తూ ఉంటుంది. అదే కాక మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి కదా, మార్నింగే లేస్తాను నేనైతే. లేచి ఫస్ట్ వంటలు నైట్ డిన్నర్ చేసినవి ఉంటాయి కదా, అవి క్లీన్ చేసిన తర్వాత ఇంకా బట్టలు అయితే నానబెడుతున్నా, అదే మీకు చూపిస్తున్నా. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఫ్రెండ్స్? ఇప్పుడే కదా ఫస్ట్ టైం కదా తీయటం, కొంచెం తడబడుతూనే ఉంటుంది కానీ కానీ నాకు ఒక కోరిక ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో మంచిగా అంటే ఫాలోవర్స్ ఎక్కువ పెరగాలి, మంచిగా మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ ఉంటుంటే నాకు ముందు బాగుద్ది, ఇది మంచి మంచి వీడియోస్తో వస్తా. కానీ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. సరేనా ఫ్రెండ్స్, మీరు తోచిన కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏందని. మాది విలేజ్ ఫ్రెండ్స్. నా పేరు వచ్చేసి చెప్పా కదా మొన్న వీడియోస్లో కూడా డైలీ చెప్తూనే ఉన్నా. నా పేరు వచ్చేసి లావణ్య, నేను హౌస్ వైఫ్ని. నాకు ఇద్దరు బేబీ గర్ల్స్. ఆల్రెడీ మొన్న కూడా ఫస్ట్ రోజు వీడియో తీసిన రోజు కూడా చెప్పినాను మీకు. మన వీడియోలో ఇంకా షార్ట్ వీడియోస్ కూడా వస్తాయి ఫ్రెండ్స్, కామెడీ వీడియోస్ అవి, ఇంకా మంచిగా జీజెస్వి అన్నీ, మా కిడ్స్వి, బేబీ గర్ల్స్ ఇద్దరివి వాళ్ళవి కూడా వస్తాయి. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే నానబెడుతూ ఉన్నా. మాకు వాషింగ్ మిషన్ ఉంది ఫ్రెండ్స్, కానీ మేము వాషింగ్ మిషన్ ఎక్కువ యూజ్ చేయము. అవి బెడ్షీట్ బెడ్షీట్లో పర్పస్ మీద యూజ్ చేస్తాను ఎక్కువ. నేనైతే నా చేతులతో ఎక్కువ క్లీన్ చేస్తాను, ఎందుకంటే వైట్ షీట్లు పిల్లగాళ్ళు ఉంటాయి కదా. అది మరి ఇక్కడ నేను చదువుతున్నాగో ఇప్పుడే అసలు తెల్లారింది ఫ్రెండ్స్ అప్పుడే, కానీ నేనే లేసా, ఎవరు లేవలే, మా అత్తగారు కూడా లేవలేదు. ఇక్కడ ఏంటంటే కొబ్బరి ఫ్రెండ్స్, నైటు పాయసం చేద్దాం అనుకున్నా కానీ కరెంటు పోయింది, ఇంకా చేయలేదు. అయ్యో అక్కడ సగ్గుబియ్యం కూడా నానబెట్టిన. హాయ్ చెప్తుంది మీకు. అది మాది చిన్న మినీ కిచెన్ ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఇందాక క్లిప్ మిస్ అయింది. ఇంకో ఇక్కడ ఇవే తీసుకెళ్తున్నా, చూపిస్తున్నా మీకు అదే. ఏంటంటే మళ్ళీ ఫస్ట్ మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఏం మీకు నచ్చట్లేదా నా వీడియోస్? నచ్చేలా చేస్తాలే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్టింగ్లో.
అంతా ఒక చేత్తో పని చేసుకుంటూ ఒక చేత్తో వీడియో తీస్తున్నా. నైట్ మీద ఉంటానని అనుకో అనుకుంటున్నారేమో, అంటే మార్నింగే కదా ఫ్రెండ్స్, ఇంకా పొద్దు పొద్దున్నే డ్రెస్సులు వేసుకోలేం కదా. అదే మన ఇంటికాడ ఎలాగో. ఇంకేంటి ఫ్రెండ్స్, మరి నేను తొందరగా వన్ కే రీచ్ అవ్వాలి ఫ్రెండ్స్. మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఇదైతే టీది, మాకు షింక్ లేదు ఫ్రెండ్స్. మేము అంటే గాబ్ దగ్గరికి వెళ్ళి మేము అంట్లయితే క్లీన్ చేస్తాము. అంటే తెల్లారి కూడా లేదుగా, కొంచెం చీకటిగా ఉంటే బయటకు వచ్చిన ఇవి తీసుకెళ్తున్నా గ్లాసులు అవి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తున్నారు కానీ అసలు ఎవరు లైక్ చేయట్లేదు. మీకు తోచిన కామెంట్ ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి కదా, అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత చాయ్ పెడుతున్నా. మన వీడియోస్లో మార్నింగే సెవెన్ థర్టీకి చాయ్ అంటే మీరు తాగిరా తాగలేదు అన్నట్టు ఒక వీడియో తీస్తాం మార్నింగే. వీడియో చూస్తున్నారు కానీ మీరు ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఒక మీరు లైక్ చేశారంటే ఒక పది మందికి మన వీడియో అనేది వెళ్ళిపోతుంది. మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. అంటే వాయిస్ చిన్నగా వస్తుంది అనుకోబాకండి, మౌ మౌత్ ఏం లేదు ఫ్రెండ్స్, నా సొంత వాయిస్తోనే ఇస్తున్నాను. అదేకాక సెల్ఫీ స్టాండ్ కూడా ఏం లేదు, కొనుక్కోవాలి. మీరు నన్ను ఏమన్నా సపోర్ట్ చేస్తుంటే నాకు కొంచెం మంచిగా అవి ఇవి కొనబుద్ధి అవుతుంది. మనం ఐదు వందల దగ్గరే ఆగిపోతున్నాం ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్లు. అదే మీకు చూపిస్తున్నా. ఇక్కడ మార్నింగ్ నానబెట్టిన బట్టలు ఉన్నాయి కదా, అవి ఉతికి నేను ఇంట్లో చాయ్ పెట్టడానికి వచ్చాను. అమ్మో, ఈ బట్టలు ఉతకాలంటే మాలా అసలు ఎండ ఏందో ఎండాకాలం తీసినట్టే అనిపిస్తుంది అసలు, ఫుల్ ఉబ్బ ఫ్రెండ్స్. మా విలేజ్లల్లో, మీ సిటీలలో అయితే మంచిగా ఏసీలు ఉంటాయి కానీ ఇక్కడైతే అన్నం అదే రైస్ పెట్టాను. ఇక్కడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను.
వద్దులే వద్దులే. ఇక్కడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక మా పాప ఏడుస్తా ఉంది ఒకటి పాపం. కానీ ఇటు కర్రీ చేయాలా, ఇటు వీడియో తీయాలా, ఏం చేస్తావు? ఆమెను ఎత్తుకొనే కర్రీ అయితే చేస్తున్నా. ఒకటే కూ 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 అంటుంది, ఏం చేస్తావు, తప్పదు. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇవి ఎగ్స్ అయితే అంగన్వాడీలో వచ్చిన ఎగ్స్ ఫ్రెండ్స్, అదే చేస్తున్నా. ఈ ఫోన్ సెట్ చేసుకోవాలా, పాపను ఎత్తుకోవాలా, కర్రీ చేయాలా, ఏం చేస్తాం మనం. యూట్యూబ్ స్టార్ కావాలంటే ఇలాంటివి ఎన్నో చేయాలి కదా. నాకైతే పెద్ద కోరిక ఫ్రెండ్స్, యూట్యూబ్లో మనకంటూ ఒక ఉండాలని. మరి మీరైతే నన్ను ముందుకి కొనసాగనీయట్లేదు. మీకు కావాలంటే మా హోమ్ టూర్ కూడా మీరు కామెంట్ చేస్తే మా హోమ్ టూర్ కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏది కావాలని అడగండి. మా పెళ్ళి ఫొటోస్ అవి. ఇక్కడైతే ఇక ఫస్ట్ బాండి పెట్టుకొని ఆయిల్ పోసి ఆనియన్స్ వేసిన తర్వాత ఇక తాలింపు గింజలు, జీలకర్ర. మాది కిచెన్ రూమ్ చిన్నదే ఫ్రెండ్స్, ఓ పెద్దదేం అనుకోబాకండి, ఏదో అనుకున్నట్టు. నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇక రైస్ కూడా వెలిగిస్తున్నా, అదే కూర తిన్నా. ఓ వంటల్లా పెద్ద ఏం కాదులే కానీ నాకు కొంచెం మంచిగానే వస్తాయి కుకింగ్ వీడియోస్, మంచిగానే చేస్తా. అంటే చిన్న ఫ్యామిలీ వరకు చేస్తా. అంటే పెళ్ళాక నేర్చుకున్నాలే ఫ్రెండ్స్ వంటలు చేయటం. ఇక్కడైతే లైట్గా పసుపు వేస్తున్నా. అసలు మా విలేజ్లో అయితే ఒకటే కరెంట్ పోతుంది ఫ్రెండ్స్. ఏం చేస్తావు, విలేజ్ అంటేనే అంతే, అన్నీ ఉంటాయి. కూర అయితే తిప్పుతున్నాను. ఎగ్ కర్రీ ఎన్ని మందికి ఇష్టం ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం. నేను నాన్ వెజ్ అంటే ఒక బంద్ చేసా ఫ్రెండ్స్. మొన్న పాప బర్త్డే రోజు తిన్నా, మళ్ళీ బంద్ చేసా నాన్ వెజ్. ఏం చేస్తావు, హెల్త్ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి కదా మనిషి అన్న తర్వాత. నాకు కూడా అలాగే నాన్ వెజ్ పూర్తిగా బంద్ చేసిన.
మాకు ఇప్పుడు ఈ వంట చేసేది వన్ డేకే ఫ్రెండ్స్, అంటే ఒక్క పూటకి. మళ్ళీ నైట్ కూడా తిన్నాం మేము అన్నం, నేను మా హస్బెండ్ ఒక్క పూటకే తింటాం. ఓ ఒక చేత్తో పట్టుకొని కట్ చేసేసరికి అది అల్లబడింది, తీసేసినది. ఈ చేతిలో పాప ఉంది, ఒక చేతితో మళ్ళీ కొట్టాలంటే ఇబ్బంది ఉంది కదా. రెండోసారి కూడా అదే అలాగే పడింది, పెంకులు ఎగ్గు అటు చేసి సాధించాయి. మరి మీరు తిన్నారా తినలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అన్నం తిన్నాను. మార్నింగ్ ఏం ఏం అంటే ఏం టిఫిన్ చేయలేదు, ఇక అన్నం తిని ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా. వీడియో వచ్చేసి ఈ రోజుదే ఫ్రెండ్స్, మార్నింగ్ తీసి ఆఫ్టర్నూన్ కల్లా అప్లోడ్ చేస్తాను వీడియోస్. రోజు మార్నింగే వీడియోలు స్టార్ట్ చేస్తాను, ఆఫ్టర్నూన్ కానుంచి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే షార్ట్ వీడియోస్ కూడా మార్నింగే వస్తాయి, ఒకటైతే సెవెన్ థర్టీకి వస్తుంది. షార్ట్ వీడియో కింద ఈ లింక్ ఇస్తాను, మీరు వెళ్ళి చూడండి ఫ్రెండ్స్ మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని అనేది. నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలు యూట్యూబ్ గురించి నాకు కొంచెం తెలుసు, దాన్నే తెలుసుకొని నేను ఆ విధంగా చేస్తున్నాను కాబట్టి మీరు కొంచెం నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. మీకు అసలు నా అసలు నేను ఎందుకు చేస్తున్నాను అనేది మీరు కొంచెం కామెంట్ చేస్తే నేను అన్ని వీడియోస్ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే అసలు మాది ఏ ఊరు, అసలు మేము ఎక్కడుంటాం, అసలు నేనేం చేస్తాను, అసలు మా హస్బెండ్ ఏం చేస్తారు, అసలు మాకు పెళ్ళయి లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా, మా హోమ్ టూర్, అసలు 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 నేను అంటే ఎవరు, అసలు మాది అంటే మా పేరెంట్స్ది ఊరు అసలు అని అనేది అన్నీ తీస్తాను. మీరు కామెంట్ చేయాలి కానీ సరే నా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అసలు ఏదో ఒకటి మీకు అంటే ఇంగ్లీష్ రాని వాళ్ళు అంటే సింబల్ అయినా హార్ట్ సింబల్ అయినా ఏదో ఒకటి ఇస్తే నేను కొంచెం సంతోషపడతా, ఆహా మన వీడియో చూస్తున్నారా అని. కానీ అసలు ఇట్లా ఏమి ఇవ్వకుండా ఇట్టా ఉత్తినే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీరు కామెంట్ చేస్తే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది నేను చేస్తా. ఇక్కడైతే కొంచెం ఇందాక మా పాపకి కూర అంటే కారం లేకుండా తింటుంది ఆమె, చిన్న పాప కదా, వన్ ఇయర్ కదా. కూర వేస్తే అది కారం వేస్తే తిందు. కొంచెం ఇందాక సాల్ట్ వేయటం మర్చిపోయినా, సాల్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు అంటే తిప్పిన తర్వాత ఇంకా వేస్తున్నా, అంటే పాపకు తీస్తున్నా అన్నం తిని పెట్టడానికి ఆమెకి.
మన వీడియోస్ అందరు చూస్తున్నారు కానీ అసలు మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తే అసలు చూస్తున్నారు ఏంది, వీడియో ఎలా ఉంది, మన విలేజ్ స్టైల్లోది ఎలా ఉంది అనేది నాకు అర్థమైద్ది. మీరు వీడియో చూస్తున్నారు కానీ అసలు ఏమి అసలు ఒక సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ఇలా అయితే అసలు ఎలా ఫ్రెండ్స్ చెప్పండి మీరే. కొంచెం నన్ను ఆదరిస్తారనే కదా నేను వీడియోస్ కోసం ఇంత తిప్పలు పడుతుంటే పాపను ఎత్తుకొని కూడా వీడియోస్ తీస్తున్నాను. ఎక్కడైతే కారం వేస్తున్నాను, ఆమె అయితే ఒకటే కూము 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 అంటుంది పాపం. ఏం చేస్తా, వంట చేయాలి కదా మళ్ళీ మధ్యాహ్నానికి. మాకైతే అంటే ఎన్ని ఎన్ని ర్యాకులు ఉన్నాయి అనుకుంటున్నారు, మాకు సెల్ఫ్లో ఫ్రెండ్స్. ఒక దాంట్లోనేమో అంట్ల స్టాండ్ ఉంది, ఇంకోటేమో ఇక ర్యాకులల్లా చదువుకున్నా పనిముట్లు. కారం వేసాను కదా. మేము ఎగ్ కర్రీ అంటే అందరూ ఎలా చేస్తారు, నేనైతే ఎలా చేస్తాను. ఎక్కువ మసాలాలు ఏం తినను తెలుసు ఫ్రెండ్స్. కారం వేసాను, కొంచెం ధనియాల పొడి వేసాను అంతే. గరం మసాలా ఏం తినం అంతే. కొంచెం గ్యాస్ గ్యాస్ ఫామ్ దాని భయం. మసాలా చాలా తగ్గించాం, మసాలాలు ఎక్కువ తినం. అసలు వంట చేస్తుంటేనే ఫుల్ ఉబ్బదీస్తుంది ఫ్రెండ్స్. అసలు బాగా ఎండలు చేస్తున్నాయి, అసలు ఎండాకాలం తీసినట్టే తీస్తున్నాయి అసలు ఎండలు అయితే అసలు. అదే ఇప్పుడు అన్నం తిన్న ఫ్రెండ్స్. అసలు ఎగ్ కర్రీ అయితే సూపర్ వచ్చింది అసలు. మీకు ఇంకా నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నిసార్లు అడుగుతున్నా కదా, నా కోసం ఒక్కసారి ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే మా చిన్న పాపకి ఎగ్ తిని పెట్టాలని ఉడికేటప్పుడే అన్నంలో ఎగ్ వేసాను. మంచిగా క్లీన్ చేసి ఎగ్గుని కడిగి అదే చెప్తున్నా, చూపిస్తున్నా మీకు. ఇగో కర్రీ ఏందని మీకు చూపిస్తున్నా. అసలు కర్రీ అయితే సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. సరేనా మరి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.